Pura local.
Manohar Reddy గారికి ధన్యవాదాలు. ఈ సభలో మిత్రుడు బూరా నరసగౌడ్ గారు, సైద్ రెడ్డి గారు, మరి మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర గారు, జిల్లా అధ్యక్షుడు అశోక్ గౌడ్ గారు, మరి అనేక మంది చౌటుప్పల్లో ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కరిస్తూ, నా మొట్టమొదటి యొక్క పర్యటన నేను పుట్టిన జిల్లా ఉమ్మడి జిల్లా నల్గొండలో కార్యక్రమం చేయాలని చెప్పేసి కూడా నేను పార్టీ నాయకులతో కోరితే వారు తప్పకుండా మీరు మీ జిల్లా వాసులు కాబట్టే ఈ జిల్లాకు మీరు న్యాయం చేయాలి కాబట్టి, ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలోపేతం కావాలి కాబట్టి మీరు పర్యటన నల్గొండ నుంచి మొదలుపెట్టని చెప్పేసి పార్టీ నాకు అనుమతించింది. ఈరోజు వందలాది కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేసి దేనికోసమైతే మనం ఎదురు చూస్తున్నామో తెలంగాణ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి తెలంగాణలో అనేటువంటి ఎదురు ఏదైతే ఉందో అది తొందరలో సాకారం కాబోతుంది. మీ ఉత్సాహం చూస్తుంటే నాకు సభ ఇక్కడ స్పష్టమవుతా ఉంది. నల్గొండ జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలి. భారతీయ జనతా పార్టీ ప్రతి ఎన్నికల్లో ఇదే మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టు నల్గొండ జిల్లాలో అన్ని గెలవాలి అనేటువంటి సంకల్పంతో కార్యకర్తలు పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఒక ప్రజా ఉద్యమం ఈ యొక్క ప్రభుత్వం వ్యతిరేకంగా మనం నిర్మాణం చేద్దాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం రైతుల్ని, విద్యార్థుల్ని, ప్రజల్ని మోసం చేసినటువంటి ఒక ప్రభుత్వం ఇది. వారు ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాలు ఏది కూడా పూర్తి చేయకుండా ఈరోజు ప్రజల జీవితాలతో చెలగాట మారుతా ఉన్నారు. రైతుల ఆత్మహత్య ఏంది, విద్యార్థుల ఫీ రీఎంబర్స్మెంట్ లేక వాళ్ళు విద్యార్థులు అల్లాడిపోతాం ఏంటి, విద్యా వ్యవస్థలు కూడా ఈరోజు బస్సు పట్టిపోయి ఈరోజు ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు అరే కాంగ్రెస్ని ఎందుకు ఎన్నుకున్నాం రా, గత ప్రభుత్వము అవినీతి చేసింది, ఈ ప్రభుత్వం అవినీతితో పాటు ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా అతలాకుతలం చేస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రానికి ఒకటే ప్రత్యామ్నాయం, అది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ యొక్క రాష్ట్రంలో ఒక స్వర్ణ యుగాన్ని తీసుకురాగలుగుతుంది, బంగారు తెలంగాణ నిర్మాణం చేయగలుగుతుంది, ఒక ప్రజాస్వామ్య నిర్మాణం చేయగలుగుతుంది, వికసిత తెలంగాణ నిర్మాణం చేయగలుగుతుంది. డబుల్ సర్కార్ ఇంజన్ కూడా మనం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణలో వస్తే తప్పకుండా ఉంటుంది చెప్పి తెలియజేస్తూ, మరి చాలా నల్గొండలో కూడా పత్రికా విలేకరులు ఉంటారు, చాలా విషయాల మీద అక్కడ మాట్లాడాల్సి వస్తుంది. ఇది కేవలం స్వాగత వేదిక కాబట్టి మీ యొక్క కార్యకర్త అందరికీ కూడా మరొకసారి శీర్ష వహించి నమస్కరిస్తూ, మీరు సమయం ఇవ్వండి, కష్టపడండి. రాబోయే రోజులు మనవి, రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీని కలిసి మెలిసి పనిచేస్తూ భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాలి, తీసుకువస్తామని చెప్పి సంకల్పంతో అందరం కూడా పోవాలని చెప్పేసి ఇక్కడి నుంచి నేను మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. భారత్ మాతాకి జై.